హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
కార్మికులు వెంటనే జీతాలు చెల్లించాలి. సెవెన్ హిల్స్ కార్మికులకు వెంటనే జీతాలు చెల్లించాలి. కార్మికుల పొట్టలు కొట్టే ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం డౌన్ డౌన్. లేబర్ కమిషనర్ గారు ఆదేశాలు వెంటనే పాటించాలి. లేబర్ కమిషనర్ గారు ఆదేశాలు వెంటనే పాటించాలి. పాటించని యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలి. సెవెన్ హిల్స్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సెవెన్ హిల్స్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి.
యాజమాన్యం గత రెండు సంవత్సరాల నుంచి కార్మికుల ప- పట్ల ఒక అసభ్యకరమైన మాట్లాడటం, వాళ్ళనేమో ఫొటోస్ తీయడం, ఆ ఫొటోస్ గ్రూపుల్లో పెట్టడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడాను నిలదీసినందుకు సెవెన్ హిల్స్ యాజమాన్యం కొంతమంది మీద కక్ష సాధింపు చర్యగా ముప్పై ఎనిమిది మందిని తీసేసామని చెప్పి ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో కూడాను వీళ్ళు జాయినింగ్ తేదీ వేరు, అందులో ఇచ్చిన తేదీ వేరు. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయ్యామని చెప్తున్నారు. అంటే వాళ్ళు గ్రాట్యుటీ కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి సెవెన్ హిల్స్ యాజమాన్యం కుట్రపూరితంగా ఒక లెటర్ తయారు చేయడం జరిగింది. అందులో సెక్షన్ ఫార్టీ సెవెన్ ప్రకారం తీసేయవచ్చు అనే విధంగా ఒక లెటర్ అయితే టైప్ చేయడం జరిగింది. ఆ లెటర్ ఇచ్చి రెండు మాసాలు అయింది. సెక్షన్ ఫార్టీ సెవెన్ ప్రకారం ఒక పర్మనెంట్ ఎంప్లాయీని తీసేసే అవకాశం లేదు అని లేబర్ అథారిటీ చెప్పినప్పటికీ యాజమాన్యం వాళ్ళని తీసేయడం జరిగింది. అయినప్పటికీ సెవెన్ హిల్స్ కార్మికులందరూ కూడా పనిచేస్తున్నారు. కొంతవరకు పంచింగ్ కూడా అయ్యేది. వాళ్ళు తీసేసినప్పటికీ వన్ మంత్ వరకు పంచింగ్ కూడా అయింది. అయినప్పటికీ వాళ్ళకి పంచింగ్ అయిన టైం కూడా వాళ్ళకి శాలరీస్ అయితే ఇవ్వలేదు. వెంటనే లేబర్ అథారిటీ వాళ్ళేమో వెంటనే ఒక లెటర్ పంపించి ఇమ్మీడియట్గా వా కార్మికులకు శాలరీస్ ఇవ్వాలని ఒక లెటర్ పంపించినప్పటికీ యాజమాన్యం స్పందించలేదు. మళ్ళా లెటరు రెండోసారి కూడా రాయటం జరిగింది. అయినప్పటికీ సెవెన్ హిల్స్ యాజమాన్యం స్పందించకుండాను కార్మికుల పట్ల ఇంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా వీళ్ళు ఎవరైతే ఈ ముప్పై ఎనిమిది మంది ఉన్నారో పనిచేస్తున్నప్పుడు అక్కడ సూపర్వైజర్లు వీళ్ళతో బలవంతంగా పని భారం పెంచారు. అంటే వీళ్ళు ఉద్యోగాలు తీసేస్తే ఏ విధంగా వీళ్ళతో పని చేయించుకున్నారు? అటువంటప్పుడు పని చేయించుకున్నప్పుడు శాలరీస్ ఎందుకు ఇవ్వరు అంటే సెవెన్ హిల్స్ యాజమాన్యం ఎటువంటి నిమ్మక నీరెత్తినట్టుగా ఉండడం, కార్మికుల ఆందోళన పట్టించకపోవడం, పండగ పూట కూడా వీళ్ళకి జీతాలు లేకుండా చేసే విధంగా యాజమాన్యం చేసింది. ఈ యాజమాన్యం తాలూకా మొండి వైఖరి సిఐటియు ఖండిస్తూ ఉంది. ఈ సెవెన్ హిల్స్ కార్మికులకు కానీ జీతాలు కానీ ఇవ్వకపోతే సిఐటియు ఉద్యమం అనేది ఇంకా ఉధృతం చేస్తుంది. ఎందుకంటే సెవెన్ హిల్స్ యాజమాన్యం అనేది కార్మికులకు వ్యతిరేకంగా తయారైంది. కార్మిక చట్టాలను అమలు చేయట్లేదు. వాళ్ళు కార్మిక శాఖ వచ్చి మేము అమలు చెయ్యమని చెప్పినప్పటికీ కార్మిక శాఖ ఇంతవరకు తీసుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన జేసీఎల్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. అతని మీద మాకు గౌరవం ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడాను కార్మిక శాఖతో మాట్లాడడం, యాజమాన్యంతో మాట్లాడినప్పటికీ వాళ్ళకు బేఖాతరు చేయడం అనేది అత్యంత దారుణమైంది. ఇది సభ్య సమాజం. భారతదేశంలో కార్మిక చట్టాలు ఉన్నాయి. ఎటువంటి కార్పొరేట్ సంస్థ అయినా కార్మిక చట్టాలను అమలు చేయాలి, కానీ కార్మిక చట్టాలు అమలు చేయటం లేదు. ఇటువంటి యాజమాన్యం పైన మేము పూర్తిగా నిరసన వ్యక్తం చేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని సిఐటియుగా యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.